పరిణామ ప్రక్రియను పరిశీలిస్తే సెరిబ్రల్ కార్టెక్స్ అనేది చాలా ఇటీవలి పరిణామం.
There is a
మీ మెదడులో సరీసృప మెదడు అనే ఒక భాగం ఉంది.
reptilian brain.
మీరు మీ సెరిబ్రల్ కార్టెక్స్ను ఎరుకతో యాక్టివేట్ చేయకపోతే మీ సరీసృప మెదడు అన్నింటినీ అధీనంలోకి తీసుకుంటుంది.
Takes over everything,
అంతా ఆటోమేటిక్ అయిపోతుంది. ఎందుకంటే అక్కడ కోట్ల ఏళ్ల అనుభవం ఉంది, మనుగడకు సంబంధించింది, దాన్ని పడేయలేం. ఈ సెరిబ్రల్ కార్టెక్స్ ఇంకా విస్తరించాలనే తపన చాలా ఇటీవలి పరిణామం. మీరు ప్రతిరోజు దాన్ని పోషించి, దానికి నీరు పోసి, దాన్ని పెరిగేలా చేయకపోతే మీరు సరీసృపంలా జీవిస్తారు. ఎవరో మైండ్ పారాచూట్ లాంటిదని, అది తెరుచుకున్నప్పుడే పనిచేస్తుందని అన్నారు. తెరుచుకోకపోతే అదో విపత్తు. మీకు కొన్ని సాధనాలు ఇవ్వబడ్డాయి విస్తరించడానికి, లేదా మీ మనసు ద్వారాలను తెరవడానికి అవసరమైన ప్రాథమిక సాధనాలు ఇవ్వబడ్డాయి. సాధనాలు వాడితేనే పనిచేస్తాయి. వాటిని వాడాలి, వాడటం నేర్చుకోవాలి, రోజు ప్రతిరోజు. అప్పుడు మీరే చూస్తారు, అది తెరుస్తుంది అన్నింటినీ.